ఆకాశము శూన్యంబని లోకులు మొరబెట్టి దానిలో పవనాదుల్ ప్రాకటముగా పుట్టినవని చీకాకుగా చెప్పినారు చీవినరాదు. వంద్యాసంతి క్షితిలోన లేదు. కాకుంటే విను సోద్యమవు కుందేటికి కొమ్ములీ కాలముననే మేమే కంటి మను మాట చీవినరాదు. వంద్యాసంతి క్షితిలోన లేదు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో ఎరుకోత్పత్తి లక్షణంలో 17వ కందార్థాన్ని మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఆవరణము ఆకాశమని, నిరావరణము అచలమని మహనీయులు తెలియజేశారు. శిష్య, ఈ ఆవరణము మితిలో ఉండబడేటువంటిది, నిరావరణము అమితమైనటువంటిదని తెలుసుకుని, ఎలా తెలుసుకోవాలి? ఆవరణముననే నిరావరణాన్ని గురుదయతో తెలుసుకుని ఈ ఆవరణమును విడిచినట్లయితే ఉన్నది నిరావరణమే అని శిష్యునకు దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో, నాయనా శిష్య, ఆకాశము శూన్యంబని లోకులు మొరబెట్టి దానిలో పవనాదుల్ ప్రాకటముగా బుట్టినవని చీకాకుగా చెప్పినారు, ఛీ వినరాదు. వంధ్యాసంతి క్షితిలోన లేదు. గొడ్రాలి బిడ్డలు ఈ భూమి మీద ఉన్నారా? అది సాధ్యమా? గొడ్రాలి యొక్క బిడ్డలు ఆమెకు ఆమె గర్భాశయము నుంచి ఉదయించినటువంటి సంతానం ఈ భూమి మీద ఉన్నదా? ఎందుకు చెప్తున్నారంటే, ఏం చెప్పాయి మిగిలినటువంటి సిద్ధాంతాలు, మిగిలినటువంటి మతములు, ఇతరుల యొక్క భావనలు ఎలా ఉన్నాయంటే, ఆకాశం శూన్యం అని అన్నారు. ఆకాశం శూన్యం అని లోకులు మొరబెట్టి అలానే తెలియజేశారు. అది ఏమీ లేనటువంటిది, శూన్యమైనటువంటిది, ఆ బ్రహ్మము అది సత్యమైనటువంటిది అని చెప్పారు.
దానిలో పవనాదులు ప్రాకటముగా పుట్టినవని ప్రసిద్ధముగా దానిలో జనించాయి అని చెప్పారు. దేనిలో? ఆకాశము నుంచి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి పృథ్వీ. ఆకాశం శూన్యాంశము, దానికి ఉన్నది ఏకగుణమే, శబ్దగుణమే, అదే ఓంకారము. దాని ద్వారా సృష్టి స్థితి లయకారకులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకరు సృష్టిస్తూ, ఒకరు పోషిస్తూ, ఒకరు లయం చేస్తూ ఉన్నారు. తరువాత ఆ శబ్దగుణము యొక్క భాగము మరియు స్పర్శతే వాయువు, అలానే శబ్ద స్పర్శ రూపములతో అగ్ని, శబ్ద స్పర్శ రూప రసములతో జలము, శబ్ద స్పర్శ రూపరస గంధములతో పృథ్వీ, ఇలా ఉన్నవి. ఇవన్నీ కూడా ఆకాశము నుంచి పుట్టినవని చెప్పారు. ఇవి లేకనే కలిగినటువంటివి అని చెప్పలేదు శిష్య. అయితే ఎలా చెప్పారు వాళ్ళు? చికాకుగా, అర్థము కాని చందముగా, వారికి వారు తోచినట్లుగా అధ్యారోపముగా చెప్పారు. ఛీ, వినరాదు నాయన అవి. ఎందుకంటే ఆత్మ ఆకాశం లేనటువంటివి, అవి భ్రాంతి. వాటికి లేనటువంటి దానికి మరలా జన్మించటం అనేది అది చికాకుగా అన్నమాటే కానీ వాస్తవమైనటువంటి ఉన్నమాట కాదు కదా. అది ఉన్నమాట కాదు, అది అన్నమాటే. ఎలా వంధ్యాసంతి ఉన్నట్లయితే ఈ భూమి మీద గొడ్రాలి బిడ్డలు ఉన్నట్లయితే అప్పుడు అది నిజమవుతుంది. గొడ్రాలికి బిడ్డలే లేరు, నిజమేలా అవుతుంది? తదుపరి ఇంకొకటి చెప్తున్నారు. కాకుంటే విను చోద్యమవు కుందేటికి కొమ్ము లీకాలముననే మేమే కంటిమను మాట చీ వినరాదు. ఇంకొకటి అన్నారు, చోద్యమైనటువంటి మాట, వింతైనటువంటి మాట. ఏమన్నారు? ఇలా వినమన్నారు. ఏమని? కుందేటికి కొమ్ములు ఈ కాలంలో మేము దర్శించాము అని చెప్పారు. భ్రాంతి కదా శిష్య. కుందేటికి ఈ కాలము కానీ ఆ కాలము కానీ రాబోయే కాలము కానీ ఏ కాలమందైనా కొమ్ములు ఉన్నవా కుందేటికి? నిక్కబుడుచుకున్నటువంటి చెవులనే కొమ్ములుగా భ్రాంతి కలిగి అన్నటువంటి చికాకు మాటలే, చోద్యమైనటువంటి మాటలే శిష్య ఇవి. ఏ కాలమందునా లేవు శిష్య ఇవి. వారేమన్నారు మిగిలినటువంటి సిద్ధాంతముల వారు? మేము చూశాము, వీటిని పుట్టించేటువంటి వారున్నారు, ఇవన్నీ ఆ జగన్నాటక సూత్రధారి అయినటువంటి వారి ద్వారా ఇవి కలిగాయి, వీటికి ఒక సృష్టికర్త ఉన్నారు.
వారే ఏం చెప్పారు? ఏమి లేనటువంటి అహంమానస గోచరమైనటువంటిది అగోచరమైనటువంటి దానిలో ఈ సృష్టి సమస్తము జరుగుతూ ఉన్నది, ఇదంతయు మిథ్య, అది మాత్రం శాశ్వతం అని చెప్పారు శిష్య. అశాశ్వతమైన దానిని శాశ్వతం అని చెప్పి దానిలో ఇవన్నీ కలుగుతూ ఉన్నాయని చెప్పారు నాయన. కావునని చీ నాయన వినరాదు నాయన. ఎక్కడ కూడా గొడ్రాలి బిడ్డలు కానీ కుందేటి కొమ్ములు కానీ ఏ కాలమందునా లేవు శిష్య. మనకు ఈ కందార్థం ద్వారా చక్కగా ఎరుకోత్పత్తి ఎలాంటిదో తెలియజేసినటువంటి భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్ర వారి 81వ.